నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
రోజు ఎల్లారెడ్డి చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎల్లారెడ్డి ప్రయాణ ప్రాంగణం మరి మరి రవాణా శాఖ మంత్రి గారి పొన్నం ప్రభాకర్ గారి గురించి వెయిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతం ఎల్లారెడ్డి ప్రాంతం చాలా వెనుకబడ్డ ప్రాంతం. చాలా పేద ప్రజలు ఈ గ్రామాల నుంచి మరి ఈ రవాణా సౌకర్యం గురించి బస్సును వాడుకుంటారు. ఎందుకంటే పేద ప్రజల గురించి వచ్చేదే ఈ రవాణా సౌకర్యానికి గురించి బస్టాండు. మరి గత పోయిన ప్రభుత్వంలో చేత కాకుండా దాన్ని వదిలేసి మరి అట్లాంటి దుర్భర పరిస్థితుల్లో పేదవాళ్ళు గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు బయట రోడ్డు మీద ఎండాకాలము వానాకాలం ఉన్న పరిస్థితిలో ఉండే మరి ప్రత్యేకంగా ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారికి మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మళ్ళీ మూడున్నర కోట్ల ఫండ్స్ తీసుకొచ్చి మా ఉద్యోగులు ఏఈ గారు, డిఈ గారు, మరి మున్సిపల్ కమిషనర్ గారితోని మరి మా కాంట్రాక్టర్కు, మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా వారందరూ కూడా అందరం కలిసి ఈ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. మరి పేదవాడికి ఈరోజు బస్టాండ్ అనేది పేదవాడికి, డబ్బులున్నోనికి ఎయిర్పోర్టు, మరి పేదోనికి బస్టాండు. ఇవాళ ఎల్లారెడ్డి మరి ఒక ఎయిర్పోర్ట్ లాగా ఎల్లారెడ్డి బస్సు స్టాండ్ ఈరోజు ఎయిర్పోర్ట్ లాగా తీర్చిదిద్దడానికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి దీంట్లో కొత్త నూతన శకంలో టెక్నాలజీతోని మరి అప్లికేషన్ ఫోన్తో కూడా మరి టీవీలు పెట్టి ప్రయాణికుల సౌకర్యం గురించి బస్సు ఎక్కడ ఉంది, ఎప్పుడు వస్తుందో కూడా తెలుసుకోవడానికి కుర్చీలతోని మరి వాళ్ళకి నీటి సౌకర్యం గురించి రిఫ్రిజిరేటర్స్ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఒక ఫ్లడ్ లైట్స్ పెట్టి ఈ ప్రాంతం అంతా ఒక ఒక సుందరంగా ఈరోజు తీర్చిదిద్ది మరి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి, ఎల్లారెడ్డి పట్టణ కేంద్రానికి ఇదొక చారిత్రాత్మకమైన రోజు ఈరోజు. మరి నేను కూడా మా నాయకులతో పాటు అందరం కలిసి ఈరోజు చాలా మనసు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి త్వరలోనే మంత్రి గారు వచ్చి దీన్ని ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది ఇలా పేద ప్రజలు మరి చాలా సంతోషంగా ఉన్నారు బస్ స్టాండ్ చూస్తూ ఉంటే. మరి ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ మరి ఎల్లారెడ్డి బస్ స్టాండు ఈరోజు ఈ డిస్టిక్ కామారెడ్డి డిస్టిక్లే కాదు, ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక ఒక మోడల్ బస్ స్టాండ్ లాగా తయారు చేస్తున్న అయినందుకు నేను నిజంగా సంతోషిస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలు. రోజు ఎల్లారెడ్డి చరిత్రలో నిలిచిపోయే రోజు.
ఎల్లారెడ్డి ప్రయాణ ప్రాంగణం మరి మరి రవాణా శాఖ మంత్రి గారి పొన్నం ప్రభాకర్ గారి గురించి వెయిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతం ఎల్లారెడ్డి ప్రాంతం చాలా వెనుకబడ్డ ప్రాంతం. చాలా పేద ప్రజలు ఈ గ్రామాల నుంచి మరి ఈ రవాణా సౌకర్యం గురించి బస్సును వాడుకుంటారు. ఎందుకంటే పేద ప్రజల గురించి వచ్చేదే ఈ రవాణా సౌకర్యాన్ని గురించి బస్టాండు. మరి గత పోయిన ప్రభుత్వంలో చేత కాకుండా దాన్ని వదిలేసి మరి అట్లాంటి దుర్భర పరిస్థితుల్లో పేదవాళ్ళు గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు బయట రోడ్డు మీద ఎండాకాలము వానాకాలం ఉన్న పరిస్థితిలో ఉండే మరి ప్రత్యేకంగా ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారికి మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మళ్ళీ మూడున్నర కోట్ల ఫండ్స్ తీసుకొచ్చి మా ఉద్యోగులు ఏఈ గారు, డిఈ గారు, మరి మున్సిపల్ కమిషనర్ గారితో మరి మా కాంట్రాక్టర్కు, మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా వాళ్ళందరూ కూడా అందరం కలిసి ఈ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. మరి పేదవాడికి ఈరోజు బస్టాండ్ అనేది పేదవాడికి డబ్బులున్నోనికి ఎయిర్పోర్టు, మరి పేదోనికి బస్టాండు. ఇవాళ ఎల్లారెడ్డి మరి ఒక ఎయిర్పోర్ట్ లాగా ఎల్లారెడ్డి బస్సు స్టాండ్ ఈరోజు ఎయిర్పోర్ట్ లాగా తీర్చిదిద్దడానికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి దీంట్లో కొత్త నూతన శకంలో టెక్నాలజీతోని మరి అప్లికేషన్ ఫోన్తో కూడా మరి టీవీలు పెట్టి ప్రయాణికుల సౌకర్యం గురించి బస్సు ఎక్కడ ఉంది, ఎప్పుడు వస్తుందో కూడా తెలుసుకోవడానికి కుర్చీలతోని మరి వాళ్ళకి నీటి సౌకర్యం గురించి రిఫ్రిజిరేటర్స్ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఒక ఫ్లడ్ లైట్స్ పెట్టి ఈ ప్రాంతం అంతా ఒక ఒక సుందరంగా ఈరోజు తీర్చిదిద్ది మరి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి, ఎల్లారెడ్డి పట్టణ కేంద్రానికి ఇదొక చారిత్రాత్మకమైన రోజు ఈరోజు. మరి నేను కూడా మా నాయకులతో పాటు అందరం కలిసి ఈరోజు చాలా మనసు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి త్వరలోనే మంత్రి గారు వచ్చి దీన్ని ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది ఇలా పేద ప్రజలు మరి చాలా సంతోషంగా ఉన్నారు బస్ స్టాండ్ చూస్తూ ఉంటే. మరి ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ మరి ఎల్లారెడ్డి బస్ స్టాండు ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ కామారెడ్డి డిస్టిక్లే కాదు, ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక ఒక మోడల్ బస్ స్టాండ్ లాగా తయారు చేస్తున్న అయినందుకు నేను నిజంగా సంతోషిస్తూ.